అది చెలది కృతయుగంలో జరిగినటువంటి స్త్రీ అనే చెలది ఆ దాన్ని మింగటానికి వెళ్ళిపోయాను. ఇప్పుడు నన్ను చేస్తావా, పగ తీర్చాలి, శివద్రోహం చేసిన యొక్క వారిపై సాధించాలి, శివపూజలో ప్రాణములు అర్పించడం వీరసేవ భర్తల భర్త లక్షణం అంటే వీరమే సేవ లక్షణం. వీరసేవ దీపాన్ని మింగి పగ సాధించుకుంటే యుద్ధం కదా. కో పగతో కూడిన కోపాన్ని క్రోధం అంటారు. సిద్ధపటకు ఈ కోపం వచ్చింది. తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా శివద్రోహం జరిగింది కాబట్టి నిప్పుని మింగాలి, నా శివుడు దీపం లేకుండా చేసి ఇల్లు కట్టి కట్టింది పార్చేసింది, పార్చేసింది. నేను ఊరుకోని చంప మింగడ దీపాన్ని మింగడానికి వెళ్ళింది. దేవోత్తంసుడు భక్తవత్సుడు చిత్తేశ స్వభావుండు గౌరీనాం వామాంగుడు శంకరుండు దయాము దయాముత్తిం పోవంకెంకేలునన్ జాపన్ వచ్చిన పురుగున్ బట్టి తగు నీ సద్భక్తికిన్ మెచ్చితిన్ నీవే అర్థము నన్ను వేడదవు దానిని చెప్పు మానవుడుల్. వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమంటున్నాడు? దేవోత్తంసుడు దేవోత్తంసుడు శిరో శిరోభూషణమైన దేవుడు, శ్రేష్ఠుడైన దేవుడు, భర్త భర్తులయందు వస్త్రత్వం వాత్సల్యముతో కలవాడు, చిత్త ఈశ స్వభావుడు, హృదయేశ్వరుని వంటి శీలము కలవాడు, గౌరీవామాంగుడు పార్వతీదేవి యొక్క ఎడమ శరీరము గల వాడు అయిన శంకరుడు శివుడు దయా కరుణతో మూరిన్ పోవన్ అసహింపగా కెంగేను ఎర్రని చేతితో ఎర్రని అరచేతితోటి సాపన్ మరణింప అవతరించిన పురుగును సాలె పురుగును పట్టి గ్రహించి తగు తగ తగిన యోగ్యమైన నీ యొక్క సద్భక్తికి మంచి భక్తికి మెచ్చాను. నువ్వు ఈ ఏ అర్థమైన ప్రయోజనము నన్ను ఏ వేడతావా వేడు, అర్థి అర్థించు, దాన్ని నేను చెప్తాను, సుఖము చెప్మా అని అడిగాడు. అనగానే శ్రేష్ఠుడైన దేవుడు భక్తులైన వాత్సల్యము కలవాడు కలవాడు ఉదయేశ్వరుని వంటి స్వభావము కలవాడు, పార్వతీదేవి ఎడభావమును కలవాడు అయిన శివుడు తమ దయ అతిశయింపగా కెంగేలు మరణింపవచ్చిన సాలెపురుగును పట్టుకొని యోగ్యమైన నీ మంచి భక్తికి నీ ప్రియ ఇష్టపడ్డాను, నీవేం అడుగుతావో అడుగు నేను ఇస్తా, ఏ ప్రయోజనం కాదు అడుగు అన్నాడు. అంటే ఇవి చూడండి, కెంపు కేలు కెంగేలు బాల వ్యాకరణ సంధి ముప్పై ఆరు ముప్పై ఏడు. సద్భక్తి సద్భక్తి జస్వసంధి దేవోత్తముడు ఉత్తంసుడు వంటి దేవుడు ఉపమాన ఉత్తరపద కర్మధార వ్యాఖ్యమాట. చెలదియు నా తపమింతట ఫలించెనటంచు ప్రమదపతికి ప్రణామంబులు బిక్కుసేసి సంభ్రమ కలిత హృదయమగుచ భక్తి కడల కొనుగున్. అది సవిసిన నాకు ఈ సంసార దుఃఖములు లేకుండా గొప్ప జ్ఞానరస జ్ఞానరసమున బావుగా ఐక్యమైన వాడినై లోకము ఏనాడు ఎరుగని మీ ఆ కైవల్యమే కోరిక అని అడిగిందన్నమాట. చూసారా, నా భవదుఃఖం ఈ సంసారం నాకు ఏమీ దృష్టి లేదు. మోక్షే ధీరో జ్ఞానం అమరం. వినీరుని బాగా ఐక్యం పొందినటువంటి లోకంబుజం లోక లోకస్తు స్తుభువనే జనే అని అమరం. ఎన్నడూ లేని కోరిక నాకు ఇమ్మని అడిగింది. అంటే అనంగా దేవుడు ఏం చేశాడు?
ఎరుగ నా కైవల్యమే కోరిని వే వేడుకుంది. అనిమిష అనిమిష కోటి తామర అనిమిష కోటి తామ హర హరంబు ఒనర్చు శివార్చనల్ మనంబున నిరసింప మౌనులు తపో విభవంబులు రోయ రోయ యోగవాసనబడి పొర్లువారు తమ జన్మము దిట్ట దిట్టుకొనంగా అన్య దర్శన రతులెల్ల మానం అను మానెల్లన్ మానసం మానమయ సంగతి చాలుటంచు నెంచగన్. అంటే అనిమిష దేవతల యొక్క కోటి శతలక్ష సంఖ్య దేవతా సమూహము తాము తాము ఆహారములు ప్రతిదినము ఆహారంబు రోజు ప్రతిరోజు వనచ్చు చేసి శివార్చకులు ఈశ్వర పూజలు మనములో హృదయమునందు నిరసింపగా తెగడగా మౌనులు మునులు తపస్విభములు తమ తపస్సంపదను రోయని యావగించుకొనగా యోగవాసన యోగజ్ఞానందు వాసన జ్ఞానే శబ్దార్థం లోకవా యోగ జ్ఞానం పడి మునిగి మునిగి పొర్లువారు ప్రవర్తించువారు తమ తమ యొక్క జన్మమును పుట్టుకొని తిట్టుకొని తిట్టుకొని తిట్టు నిందించుకుంటూ అన్య ఇతరములైన దర్శన ఆధ్యా ఆధ్యాత్మ జ్ఞానోపదేశక శాస్త్రముల యందు రతులు ప్రీతి గలవారు ఎల్లని ఎల్లరును మా మా యొక్క సమయ సంగతి సిద్ధాంతముల ప్రసంగము సమయ సిద్ధాంత సంవిధ నమరం చాలు అటంచు ఇంతటితో మీకు ఉత్తమమని ఎంచింది. దేవతా సమూహము తాము ప్రతిదినము చేయు శివపూజలు వ్యర్థములైనవని మనసులో నించుకొని నిందించుకొనగా మునులు మోక్షదాయకము కా మోక్షదాయములు కాయదని తమ తపస్సంపదను యావగించుకొనగా యోగజ్ఞానమున ముని ప్రవృత్తులు వా తమ పుట్టుక వ్యర్థమైందని నిందించుకొనగా ఇతర దర్శములందు ప్రీతి కలుగువా తమ సిద్ధాంతమును ప్రసంగము ఇంతటితో చాలని సంభావించుకొనిరట. ఎంత బాగుంది చూడండి. ఆస్తిక దర్శనము సాంఖ్య దర్శనాలు చూడండి. ఆస్తిక దర్శనము, సాంఖ్యము, వైశేషికము, న్యాయము, తర్కము, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, పాణినీయం. అవి చెప్తున్నాడు. పాణినే జైమినేశ్చైవ వ్యాస వ్యాసస్య కపిలస్య చ కణాదశ్చ క్షపాద కణాదశ్చాప కణాదశ్చ చాక్షపాదస్య దర్శన దర్శనా షడేహ అని నిదర్శనం. నాస్తిక దర్శనములు అంటే చార్వాకము, బౌద్ధము, జైనము, అర్హతము, నిగ దిగంబరము, సోమము నాస్తిక దర్శనాలు. శివుడు లేడన్నమాట. వేద ప్రమాణం కలవి ఆస్తిక దర్శనములు, వేద వృద్ధములు నాస్తిక దర్శనాలు. అందువలన నాస్తిక దర్శనాలు ఈ రెండు దర్శనాలు చెప్పాడు. వేద ప్రామాణిక దర్శనాలతో శివుడు కనిపిస్తా పాణిని చెప్పాడు సూత్రాలు. ఎక్కడ ఆ తర్వాత ఏమైంది?